నిజామాబాద్ జిల్లా నందిపేటలోని జయం మీడియా న్యూస్ భూమయ్య సర్పంచ్ ఎన్నిక నిలబడ్డ భూమయ్య బీడీ కార్మికులు సపోర్టుగా నిలబడి నిరుపేదలకు అందరూ అండగా నిలిచిన నిరుపేద బియ్యం నుండి కొంటి వాళ్లకు గుడ్డి వాళ్లకు ఆర్థిక సహాయం చేసిన సర్పంచ్గా గెలిపించగలరని సంగారెడ్డి జిల్లా మొహమ్మద్ చాంద్ బాషా కిరాయిడ్లలో ఉండి భార్య పనిచేసి వారి భార్య పనిచేస్తూ నిరుపేద ప్రజలకు గుడ్డి వాళ్లకు కుంటి వాళ్లకు పెళ్లి చేస్తూ బట్టలు పెడుతూ నిరుపేద ప్రజలకు ఆదుకుంటూ సోషల్ హెల్పర్ సొసైటీ అధ్యక్షుడు మొహమ్మద్ చాంద్ పాషా అందరినీ ఆదుకుంటూ ప్రజలకు దీనబంధువుగా మంచి పేరు సంపాదించారు.
మాట్లాడతాము. బీడీ కార్మికులు ఏమంటున్నారంటే, మన ఈ ఇక్కడ ఏరియాలో నందిపేట్ విలేజ్లో భూమయ్య అనే వ్యక్తిని సర్పంచ్గా నిలబెట్టించారు. అతన్ని భారీ మెజార్టీతోటి గెలిపించుకుంటాము అని బీడీ కార్మికులు ఆరోపిస్తున్నారు. ఈ నందిపేట్ విలేజ్లో ముప్పై సంవత్సరాల నుంచి భూమయ్య గారు ప్రజల సేవలు చేస్తున్నాడు, ప్రజలకు అండగా ఉన్నాడు, ప్రజల గురించే పుట్టాడు భూమయ్య గారని నందిపేట్ గ్రామం గ్రామం ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ నందిపేట్ గ్రామంలో ఇంతవరకు ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఎమ్మెల్యే కూడా పని చేయలేదని చెప్తున్నారు, ఒక ఎంపీ పని చేయలేదంటున్నారు. భూమయ్య ముప్పై సంవత్సరాల నుంచి ప్రజలు సేవలు చేసుకుంటా ప్రజలుగా ఇరవై నాలుగు గంటల ప్రజల అండగా ఉన్నాడు. భూమయ్య గారు అతని సొంతం భూమి అమ్ముకొని ప్రజలకు సేవలు చేస్తున్నారని బీడీ కార్మికులు ఇలా ఆరోపిస్తున్నారు. భూమి అని ఎంత కష్టపడి అయినా కానీ మేము గెలిపించుకుంటాం, భూమయ్యకు సర్పంచ్గా భారీ మెజార్టీతోటి మేము భూమయ్య గారిని గెలిపించుకుంటామని బీడీ కార్మికులు, మహిళలు, పురుషులు అందరూ ఇలా ఆరోపించారు. ఇది వాస్తవమా కాదా? బీడీ కార్మికులతోటే వాళ్ళ నోటితోటి ఇందాము. ఇంకొకటి, ఎవరైనా మిత్రుడు మా ఛానల్లో రిపోర్టర్ కావాలని అనుకుంటే మండల్ రిపోర్టర్ అయినా సరే, టౌన్ రిపోర్టర్ అయినా సరే, మీరు రిపోర్టర్ జాయిన్ కావాలంటే మా ఛానల్లో మాకు తెలియచేయండి. మండల్కు ప్రతి మండల్కు ఒక రిపోర్టర్ తయారు చేస్తాము, టౌన్కు ఆరు మంది రిపోర్టర్ తయారు చేస్తాము. మీరు రిపోర్టర్గా జాయిన్ కావాలని తెలుసుకుంటే మీరు మాకు ఫోన్ చేయండి. నాకు eight nine double seven eight triple three zero seven. నేను డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్స్ మహమ్మద్ చాంద్ పాషా.
బీడీ కార్మికులు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళ నోటితో విందాము. ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయండి, పక్కకు బెల్ గంట ఉంటుంది ఒత్తండి, షేర్ చేయండి. ఫేస్బుక్లో, గ్రూప్లలో, ట్విట్టర్లో కూడా మా వీడియోని షేర్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది వాస్తవమా కాదా? బీడీ కార్మికులు చెప్తున్నారు, భూమి అని ఎంత కష్టమైనా కానీ గెలిపించుకుంటాము, భూమి చేసినంత పనులు ఎవరు నిజామాబాద్ జిల్లాలో ఎవరు ఇంతవరకు పనులు చేయలేదని ఇక్కడ ఉన్న బాధ్యతలు చెప్తున్నారు. ఎందుకంటే భూమయ్య ముప్పై సంవత్సరాల నుంచి పనులు చేస్తున్నారండి అని ఆరోపిస్తున్నారు. ఇక్కడ ఒక ఎమ్మెల్యే కూడా పని చేయలేదట, ఎంపీ పని చేయలేదు, ఎవరు పని చేయని పని ఆ పనులు భూమయ్య గారు పనిచేశారు. ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు, నిలబడ్డాడు కూడా. మరి ఇక్కడ ప్రజలు మరి సపోర్ట్ చేస్తారా చెయ్యరా? మరి భూమయ్య గారి సర్పంచ్ గెలిపించుకుంటారా లేదా? మనం ప్రజలతో కనుక్కుందాము. ప్రజల ఉద్దేశం ఏముంది మనకు కూడా తెలిసిపోతుంది. ఫస్ట్ మా ఛానల్ని లైక్ చేయండి, పక్కకు బెల్ గంట ఉంటుంది దాన్ని ఒత్తండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లో, ట్విట్టర్లో, గ్రూపులలో కూడా దీన్ని ఫార్వర్డ్ చేయండి అని తెలియజేస్తున్నాము. జై హింద్.
గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరి తరఫున నేను గెలిపిస్తాను. మా అక్కడికి తల్లి తరఫు నుంచి నేను గెలిపిస్తాను.
పెళ్ళికి పెళ్ళికి
ఉమేష్ అన్న పెళ్ళికి పెళ్ళికి వాడిని నిలబడగా నేను గెలిపిస్తాను. మా అక్కడికి వెళ్ళి
పాషా గారు బిడ్డ పెళ్ళి ఉన్నది కాబట్టి నాకు ఫోన్ చేసిండు, అన్న మా బిడ్డ పెళ్లి చేస్తున్నాము, మా గరీబ్ వాళ్ళము ఏం లేవు అంటే నా ఎందుకు మద్దతుగా రెండు సంచుల బియ్యం ఇస్తున్నాను, ఇంకా ఎవరైనా ఉంటే సాయం చేయగలరు.
భాష ఉమేష్ అన్న నాకు మద్దతు చేసిండు. పెళ్లి చేస్తున్నాం, గరీబ్ వాళ్ళమంటే అంటే మద్దతు చేయమంటే చేయాలంటే ఉమేష్ అన్న పోకుండా యాభై కిలో బియ్యం ఇస్తుంది.
మళ్ళా మా సాగర్ సెట్ సుఖ నాకు ఉద్ధరించి ఇప్పటిదాకా ఒక లక్ష రూపాయలకు ఉద్ధరించిండు. సాగర్ సెట్ సుఖ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సాగర్ ధన్యవాదాలు.
అన్ని పనులు సేవ చేస్తాడు మొత్తం. ఇక్కడ ప్లాట్ అమ్మేసి కొనుక్కొని అమ్మి రోడ్డుకు జాగిచ్చిండు.
ఎన్ని ఎకరాలు అమ్మిండు సార్?
రెండు మూడు ఎకరాలు అమ్మిండు.
మూడు ఎకరాలు. ఎందుకు? ప్రజల గురించే కదా.
ప్రజా ప్రజాసేవ
ప్రజల గురించి ప్రజల గురించి అమ్మిండు. ఇంకా వాళ్ళ ఇంటి కూడా జాగ
ఆయన ఫ్యామిలీ అంత ఇచ్చిపెట్టి ప్రజలకు సేవ చేస్తున్నాడు.
సేవ చేస్తుండు.
ఎవరైనా సేవలు చేశారా సార్? ఇట్లా భూమిలో ఇల్లు అమ్ముకొని ఎవరైనా సేవలు చేశారా?
నా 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 ఎవరు చేస్తారండి? చేయరు. ఇతను చేస్తాడు. మా భూమి సేవా కార్యక్రమం అతనికి ఉంది, మనసులో ఉంది, మనసులో కాబట్టి చేస్తున్నాడు.
ఎందుకు చేస్తున్నాడు భూమే సార్?
ఇంటి వెనక ప్లాట్లు అమ్మిండు, వేరే దగ్గర ప్లాట్లు కూడా అమ్మి అన్ని సేవ చేయబెట్టిండు మొత్తం. అట్లా లేని వారికి కూడా బియ్యం కొనిచ్చాడు, పైసలు డబ్బులు ఇచ్చాడు.
కష్టాన్ని చిన్నప్పటి నుంచి చూసిండు కాబట్టి.
గుడిసె వర్షకు మొన్న వర్షంకి ఎంతోమంది గుడిసెలు ఇది అయిపోయినాయి, వాళ్ళకు తాడిపత్రి ఇచ్చాడు, ప్లాస్టిక్ కాగితాలు కొనిచ్చాడు, అన్నీ చేసిండు. అందుకే అతనికి సర్పంచ్గా ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము.
బీడీ కార్మికుల సమస్యలు పరిష్కారంతో పాటు స్థానిక సంస్థలలో ఏదైతే సర్పంచ్ ఎన్నికలలో కార్మికులు, సామాన్యులు, రైతులు, రైతు కూలీలు, సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు, చిరు వ్యాపారుల సమస్యలను సర్పంచ్ దృష్టికి తీసుకుపోయి సర్పంచ్ ద్వారా ఏదైతే ప్రభుత్వ